స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేను ప్రస్తుతం machilipatnam లో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి సుమారుగా 50 సంవత్సరాల నుంచన్నా, 50 సంవత్సరాల పైనే.
50 సంవత్సరాలు పైనే. అంటే మా మేస్త్రి గారు ఉండేవాళ్ళు ఇంతవరకు. ఆయనకి ప్రాణం బాగుండట్లేదు. ఆయన తర్వాత నేనే చేస్తాను మొత్తం.
50 సంవత్సరాల పైనే ఈ యొక్క నిర్వహణలో ఉంది ఆహారశాల. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అన్న, మీ పేరు?
నా పేరు షేక్ యూసుఫ్.
యూసఫ్ గారు. ఎవరు ప్రారంభించింది ఎవరు?
జానీ గారని మా మేస్త్రి గారు, ఆయన దగ్గర నేను పని నేర్చుకున్నాను.
ఓహో, తొలుత జానీ గారు అంటే మీ గురువు గారుగా చెప్పొచ్చు.
అవును, ఆ పని మొత్తం నేర్చుకుని ఇప్పుడు కొట్టు నేను నడుపుతున్నాను.
జానీ గారు ఇక్కడ ఉండేవారా?
ఇప్పుడు కూడా ఉన్నారు, ప్రాణం బాగుండట్లేదు ఆయనది.
అంతకుముందు వారే తయారీ అదంతా వాళ్ళే తొలినాళ్ళలో, తర్వాత మీరు.
ఆయనే ఆయనే. అవును,
అన్న, ఎక్కడ బందర్లో machilipatnam లో ఎక్కడ ఈ చిరునామా ఎక్కడ ఉంది అసలు?
ఇది ఇనుగుదురుపేట జామియా మసీద్ కాంప్లెక్స్లో.
అదే మంచి పేరుంది మీకు. ఆ పేరు వెనక మీ కృషి ఏంటి, అసలు ఆ పేరు రావడానికి గల కారణం ఏంటి?
నేను ఇంతవరకు ఆటో తోలేవాడిని అన్న. ఈ ఫీల్డ్లో వచ్చాను. వచ్చి నేను 13 సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి దేవుడి దయ వల్ల నా వ్యాపారం బాగానే ఉంది.
machilipatnam వచ్చినప్పుడు ఇక్కడ ఏమేమి ఆహారశాలలు బాగుంటాయి అని అన్న దాంట్లో మీది ఉంటుంది.
అవునన్న, చాలామంది ఇష్టంగా తింటారు. ఏ ఊరి నుంచి వచ్చినా ఇక్కడ వచ్చి మన దగ్గర తిని ఇష్టంగా పార్సల్ కూడా కట్టించుకుని వెళ్తుంటారు.
ఇతర ప్రాంతాల వారు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా వస్తూ ఉంటారు.
వస్తుంటారు. హైదరాబాద్ నుంచి వస్తారు, విజయవాడ నుంచి వస్తారు, కాకినాడ నుంచి వస్తారు, అందరు వస్తారు.
ఏమేమి ఉంటాయన్న అసలు మన దగ్గర?
పాయా ఉంటుందన్న, పాయా పశలు మన దగ్గర. పాయా, తందూరి రొట్టి, షేర్వా అంతే.
అంతే. సాధారణంగా ఈ యొక్క పదార్థంతో అంత పేరు రావడం కూడా గొప్పదనం అని చెప్పాలి.
అవునన్నా, ఇది హెల్తీ ఫుడ్ అన్న. వీక్నెస్ ఉన్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు తిన్నా మంచి హెల్తీ ఫుడ్.
అవునవునవును.
చాలామంది డాక్టర్లు కూడా చెప్తుంటారు పాయా తినమని. మన దగ్గర పేషెంట్లు కూడా వచ్చి తీసుకెళ్తుంటారు.
ఓహో. ఉదయం ఎప్పటి నుంచి ఉంటుందన్న?
4:30 కాడి నుంచి 11 వరకు.
4:30 నుంచి 11 గంటల వరకు.
ఆదివారం అయితే 3ంటికి స్టార్ట్ అవుద్దన్న. 3ంటి కాడి నుంచి 11 వరకు,
రాత్రి
మధ్యాహ్నం 11 వరకు.
వేకువజామున 3 గంటల నుంచా? నేను మధ్యాహ్నం 3 నుంచి అనుకుంటున్నా.
కాదు కాదు, తెల్లారుజామున 3 కాడి నుంచి 11 వరకు ఉంటుంది.
ఆదివారం అయితే గమనించగలరు, ఆదివారం అయితే ఉదయం 3 గంటల నుంచి రాత్రి 11,
రాత్రి కాదు, ఉదయం 11 వరకే, సాయంకాలం ఉండదు.
సాయంత్రం ఉండదు.
11ంటికి క్లోజ్ అయిపోద్ది, క్లోజ్ అయిపోద్ది.
11 గంటలకి.
మళ్ళీ రేపు పొద్దున్నే.
మిగతా రోజుల్లో అయితే
మా డైలీ అంతే.
ఉదయం
మామూలు రోజుల్లో అయితే 4:30కి స్టార్ట్ అవుద్ది ఉదయం, 11ంటికి క్లోజ్ అయిపోద్ది.
4:30కి, 11 గంటలకి.
ఆదివారం అయితే 3ంటికి స్టార్ట్ అవుద్ది, 11ంటికి క్లోజ్ అయిపోద్ది.
జానీ గారిది స్వస్థలం ఇక్కడేనా?
ఇక్కడే. అంటే వాళ్ళ నాన్నగారు వేరే ఊర్లో చేసేవాళ్ళంట. ఆయనది ఈయనకి నేర్పించారు, ఈయన నాకు నేర్పించారు.
మీకు నేర్పించారు.
అవును,
ఇప్పుడు ఇవన్నీ కూడా మీరే తయారు చేస్తారు. అంటే ఇప్పుడు ఉదాహరణకు ఆ రొట్టెకి సంబంధించినటువంటి ముడి పదార్థాలు కలపడం కానీ.
నేనే దగ్గరుండి చేసుకుంటాను. మా పనోళ్ళు ఉన్నారు, పనోళ్ళలాగా చూడడం నేను.
<laughs> మీ మిత్రుడు.
మా ఫ్రెండు, మా తమ్ముడు, వీళ్ళు కూడా ఎప్పటి నుంచో చేస్తున్నారు మన దగ్గర. అందరూ కలిసి ఉండి ఇక చేసుకుంటూ ఉంటాం.
మీరు వచ్చి ఎన్నేళ్ళు అవుతుందన్నారు ఈ రంగంలో?
13 సంవత్సరాలు అయింది.
13 సంవత్సరాలు అవుతుంది. మీరు వచ్చి కూడా సుదీర్ఘకాలమే.
అవును,
జానీ గారు ఎలా ఉన్నారు ఇప్పుడు?
పర్వాలేదు.
బాగున్నారా?
ఆయనకి పనిలో రాకపోయినా రోజు జీతం ఇచ్చి పంపిస్తుంటా.
అవునా? ఓహో, అభినందనీయం. అంటే మీకు ఒక మార్గం చూపినటువంటి వ్యక్తిని మీరు మరవకుండా
మర్చిపోకుండా నేను రోజుకి జీతం ఇచ్చి పంపిస్తుంటా ఆయనకి.
మరోసారి వివరిస్తూ ఉన్నాను. యూసఫ్ గారికి మార్గం చూపినటువంటి వ్యక్తి వాళ్ళ గురువు గారు జానీ గారు. వారు ఇప్పుడు పెద్దవారు అయ్యారు. ఆరోగ్య పరిస్థితుల రీత్యా పనిచేయడం లేదన్నమాట. కారణంగా పని చేయకున్నను గురువు గారి మీద ఉన్నటువంటి ఆ మమకారంతో ఆ జీతం రూపంలో తన యొక్క ప్రేమను చూపుతూ ఉన్నారనమాట.
అవునన్నా.
అలానే తయారీ ప్రక్రియ ఎలా ఉంటుంది?
అంటే సాయంకాలం 4ంటికి వండడం మొదలెడతామన్నా. 6 దాకా వండుతారు. తర్వాత దమ్మిచ్చేసి వెళ్ళిపోతాం. అది రాత్రి మొత్తం మరుగుతూనే ఉంటుంది.
అలా మరగాలి.
మరిగి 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 ఉంటుంది. పొద్దున్న వచ్చి మళ్ళీ రెడీ చేసుకుని లైన్లో పెట్టుకుంటాం.
ఓహో, వండే ప్రక్రియ గంటల తరబడి ఉంటుందన్నమాట.
అవును, నిన్న సాయంకాలం 4ంటికి మొదలెడితే తెల్లారుజామున 4ంటికి వస్తాం మేము. అప్పుడు దాకా పొయ్యి మీద మరుగుతూనే ఉంటుంది, ఈ బొగ్గుల మీద మరుగుతూనే ఉంటుంది ఇలా.
ఓ, ఈ పొయ్యి మండుతూనే అలా చేస్తేనే మంచి రుచి.
మంచి రుచి వస్తుంది. షేర్వాలో కూడా మంచి ఇది వస్తుంది, చిక్కదనం వస్తుంది, రుచి ఉంటుంది. తిన్నవాళ్ళు కూడా బాగుందని చెప్పి వెళ్తుంటారు.
ఇన్ని కాళ్ళు దొరకడం అన్నది కష్టం కదా.
వందర్లో డీలర్లు ఉంటారన్న దీనికి. అన్ని కాళ్ళు ఒకళ్ళ దగ్గర వెళ్తాయి, వాళ్ళ దగ్గర మేము కొనుక్కుంటాం.
అలానే ఎర్రగా ఉందన్న, అంటే షేర్వా పోసిన తర్వాత దాని మీద ఆ ఎర్రగా ఉన్నటువంటి పులుసుని వేస్తూ ఉన్నారు. ఏంటి ఆ పులుసు అసలు?
అది లాల్ అంటారు అన్న, దాన్ని లాల్ అంటారు.
లాల్ అంటారు.
అంటే ఈ షేర్వా వండిన తర్వాత పైన వస్తుంది, అది తీసి పక్కన పెడతాం.
తెట్ట అంటారు. దాన్ని తీసి పక్కన పెట్టి ఆ షేర్వాలో
షేర్వాలో పైన వేస్తాం.
ఎందుకన్నా అది
చాలా రుచిగా ఉంటుంది. అది రుచిగా ఉంటుంది.
రుచి?
ఈ బొయ్కుల్లో షేర్వా మొత్తం ఆ లాల్లో ఉంటుంది.
ఓహో, ఇది ఈ ఎముకల్లో ఉండేది, కాళ్ళల్లో ఉండేదంతా
అవును అవును
దాంట్లో ఉంటుంది అనమాట. లాల్ అంటారు దాన్ని.
అవును,
దానివల్ల రుచి కూడా ఉంటుంది అనమాట.
రుచి ఉంటుంది. చాలామంది లాల్ వద్దంటారు, కానీ లాల్తోనే తింటేనే టేస్ట్ ఎక్కువ ఉంటుంది.
అవునా?
అవునన్న.
వద్దనే వాళ్ళు ఎందుకు వద్దంటారు అసలు?
అంటే అది లాల్గా ఎర్రగా ఉంటుంది కదా, కారం అనుకుంటారు చాలామంది. అది కారం కాదు, అదొక షేర్వా.
షేర్వా. ధరలు ఎలా అన్న? ధరలు ఎలా ఉంటాయి?
ఇంతవరకు 3 రొట్టి పాయ 150 ఉండేదన్న, గిట్టుబాటు అవ్వట్లేదు.
ఓహో,
3 రొట్టి పాయ 180 చేసాం ఇప్పుడు. 3 రొట్టి షేర్వా 80 రూపాయలు.
షేర్వా అయితే 80 రూపాయలు, 3 రోటీలు ఇస్తారు, 180 రూపాయలు.
80 రూపాయలు. పాయ అయితే 180. అవునన్న,
ధన్యవాదాలు.
Thanks అన్న.
నేను మీ అల్పాహారాన్ని తింటూ మా వాళ్ళతో పంచుకుంటాను. వెళదాం అక్కడికి. ఇక ఆ యొక్క ఆహారాన్ని తిందాం. ఏమనిపిస్తుంది చూడగానే? చాలా నాణ్యంగా ఉంది.
కొత్తగా ఉంది, ఎప్పుడు తినలేదు, కొత్తగా ఉంది.
కొత్తగా ఉంది, నాణ్యంగా ఉంది. మనం ఇక్కడి నుంచి గమనిస్తే బందరు, అలానే ఈ కోనసీమ, ఉభయ గోదావరి జిల్లాలు కావచ్చు, కాకినాడ, ఈ ప్రదేశాల్లో మనకు తారసపడుతూ ఉంటాయి. సాధారణంగా మనం అల్పాహారంగా, ఉపాహారంగా దోశలు, ఇడ్లీలు, పూరీలు ఎలా తింటామో అక్కడక్కడ ఇలా తందూరి రోటీ, అలానే పాయ విరివిగా ఆ యొక్క ఆహారశాలలు కనిపిస్తూ ఉంటాయి. ముందుగా మనకి అనుమతించినటువంటి యూసుఫ్ గారికి ధన్యవాదాలు. మంచి ఆహారశాల గురించి ప్రసారంతో మీ ముందుకు వచ్చేందుకు కారకులయ్యారు కనుక మనం నిమ్మకాయని పిండుకుందాం.
నిమ్మకాయని అలా పిండుకొని మీరు నిమ్మకాయ దాని మీద ఉల్లిపాయ కూడా అందించారు, తీసుకోండి. ఉల్లిపాయ, నిమ్మకాయ, పాయ కూడా తీసుకోండి. ఒక్కసారి మీరు దగ్గరికి రండి. సాధారణంగా మన మిత్రులు కూడా నాకు గతంలో మనం రాయలసీమ వెళ్ళినప్పుడు జొన్న రొట్టెను అలా కాదు తినడం, మీరు ఆ పులుసులోనే బాగా నానబెట్టాలని చెప్పుకొచ్చారు. వాస్తవమే, ఆ విధంగానైతేనే మంచి రుచి మనకు ఆహారంతో అందుతుంది. మీరు ఒకసారి రుచి చూడండి. ఇది నానిన తర్వాత మనం ఆ పాయాలో నానబెడదాం రొట్టెను. అలా నానబెట్టి రుచి చూద్దాం. కొంచెం నాననిద్దాం. ఎలా ఉందండి? బాగుందా? ఒకసారి మీరు ఇది కూడా రుచి చూస్తే నాకు ఆనందం. వాస్తవానికి ఆనంద్ గారు అన్న నేను తినలేనన్నా, ఉదయాన్నే కొంచెం ఆగి తింటా అన్నారు. ఏదైనా శాకాహార పరంగా మళ్ళీ ఒకసారి రుచి చూస్తే నాకు ఆనందంగా ఉంటుందని రుచి చూస్తున్నాడు. బాగుంది. ఆ లాల్ ఏదైతే ఎర్రది ఉందో వాస్తవానికి నేను నూనె నూనెగా ఉంది కదా, ఇదేమి రుచిని పెంచుతుంది అనుకున్నాను. షేర్వాలో అది వినియోగం అయితే ఖచ్చితంగా రుచి అనేది పెరుగుతుంది, అది లేకుండా బాగుంటుంది. కాకపోతే అదనపు రుచి కావాలంటే మాత్రం ఆ లాల్ వినియోగం అన్నది అయితేనే. వాస్తవానికి కొంతమంది ఆ లాల్ని దాన్ని ఇష్టపడరట.
జనరల్గా కొన్ని దుక్కులు మిక్స్ ఉంటుంది అన్న, దీనికి సపరేట్ సపరేట్గా
బాగుంది.
ఇష్టపడరు కాబట్టి
సుమారుగా చెప్పాలంటే ఈరోజు ఇది పాయ సిద్ధం కావాలంటే ముందు రోజు నుంచి ప్రక్రియ ఉంటుందంట.
అన్నీ చేసుకోవాలి.
అలా అంటే నిన్నటి రోజున 4 గంటలకి వండడం ప్రారంభిస్తే ఈ పొద్దు అంటే ఈ ఉదయం 8, 9 సమయానికి అనేది సిద్ధమవుతుందట.
ఇంకోటి ఏంటన్నా, తందూరి రోటీ మామూలు రోటీ వేరు, తందూరి రోటీ ఇది స్పెషల్ కదా తందూరి రోటీ.
అంటే అది చూడండి మీరు పొయ్యి కనిపిస్తుంది కదా అన్న, ఏం పొయ్యి అన్నది
తందూరి కుండ ఉంటుందన్న, కుండ చేసి కుండలో పెడతాం రోటీ.
లోపల మనం వాస్తవానికి బొగ్గు మీద, బొగ్గు లోపల
బొగ్గు మీద అవుద్దన్న, బొగ్గు మీద హీట్తో అవుద్ది, బొగ్గుతో హీట్తో అవుద్ది, డైరెక్ట్ పొయ్యి మీద కాదు.
ఓకే ఓకే, బాగా కొంచెం ఘాటుగా ఉంటుంది కదా, కుతికలో తగిలిందా సారు? తీసుకోండి పాయ.
ఆదివారం. ఆదివారం ఏకువజామున 3 గంటల నుంచి ఉంటుందట.
ఆదివారం క్రికెట్ ఆడింది మనమే ఇక్కడ.
ఆ! ఆ!
శనివారం కాబట్టి నాన్ వెజ్
హ్మ్. హ్మ్. చాలా బాగుంది. అలానే అవి ఉన్నాయి కదా పాయ ముక్కలు, అంటే కాళ్ళు, కండుంది. ఖచ్చితంగా అంటే మనం ఇట్లా ఒక షేర్వా రూపంలో అంటే ద్రవత్వంతో కూడినటువంటి మాంసాహారం తింటున్నప్పుడు ఆ కాళ్ళు లేదంటే వగైరా ఆ ఎముకలకు సంబంధించినటువంటి పదార్థాలే ముడి పదార్థాలు ప్రధానంగా ఉంటాయి కనుక వాటిలో కొంచెం కండ కలిగి ఉంటే ఆ పులుసుతో పాటు అడపదడప తగిలేటువంటి ఆ మాంసం కూడా మంచి రుచిని అందిస్తుంది. బాగుంది. ఆ కాలంలో కొంచెం కండగలిగినటువంటి మాంసం ఉంది కదా,
క్వాలిటీ కూడా బాగుందన్న.
నాణ్యత.
అది అందరూ మెయింటైన్ చేయలేరు. చాలా దిక్కల పాయ అని ఉంటుంది కానీ.
ఆహా. అంటే కొంచెం ద్రవత్వంతోనే ఉంది, సాంద్రంగా కూడా లేదు, అయినా కానీ రుచిగా ఉంది. ఆ మసాలా కావచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఈ విధానాన్ని అంటే ఈ యొక్క గుర్తింపుకు ప్రధాన కారకులు ఎవరంటే జానీ గారట.
హుహు.
యూసఫ్ గారికి గురువు గారు వారంట.
ఆహాహా!
అంటే ఈ విధంగా తయారు చేయాలన్నటువంటి ప్రక్రియను కనుగొంది.
ఆహా! సో, ఆయన పేరు మీద.
అంటే ఆయన ఓపిక అయిపోయిన తర్వాత విశ్రాంతి తీసుకుంటూ ఉన్నటువంటి సందర్భంలో ఇప్పటికీ కూడా పనికి ఇక్కడికి రాకున్నను జీతం పంపిస్తారట యూసఫ్ గారు.
హ్మ్. హ్మ్. అబ్బో! ఆ!
తనకి ఒక ఉపాధి చూపినటువంటి వ్యక్తికి ప్రేమపూర్వకంగా ఇక్కడ పని చేయకున్నను ఇవ్వడం మన సాధారణ విషయం కదా ఆ భుక్తికి.
హ్మ్. అదంతా ఏంటంటే భక్తి వేరు, క్వాలిటీ అన్నీ ఉన్నప్పుడే వస్తదన్న.
వెళ్ళండి వెళ్ళండి. చాలా బాగుందండి. మసాలాల ప్రభావం అసలు లేదు. వినియోగమైన మసాలా కొంచెం రుచిగా ఉంది, కాస్తంత తెలియనటువంటి కారం, మసాలా రుచి ఇవి తప్పితే ఎక్కడ కూడా అస్సలు ఇబ్బంది పెట్టేటువంటి ఏం లేదు.
మసాలా గాని, మంట గాని ఏం లేదండి. కస్టమర్స్ కూడా ఇయన్నీ గమనిస్తారు కాబట్టి పదే పదే వస్తుంటారు.
మంచి పేరు.
చాలా బాగుందండి. ఇక్కడికి వచ్చినప్పుడు అనేక మంది తెలిపారు. వాళ్ళు తెలిపారంటే ఏదో ఒక విషయంలో మనం తిన్నా కూడా మెప్పించవచ్చు అన్నమాట. ఇంకొకటి ఖచ్చితంగా స్థానికులు చెప్పారంటే దాని వెనుక ఎంతో కారణం ఉంటుంది.
అవును.
మేమైతే భీమవరం దాకా వెళ్ళబోతూ ఉన్నామండి. ఉదయాన్నే ఒంగోలు నుంచి మా ప్రయాణం ప్రారంభించాం. ఇక్కడికి machilipatnam చేరుకున్నప్పుడు ఈ యొక్క ఆహారాల గురించి తెలుసుకొని రావడం జరిగింది. చాలా బాగుంది. ముఖ్యంగా నాకు ఇక్కడ నాణ్యత అన్నది బాగా నచ్చింది. ఆ నాణ్యతే వాళ్ళకి మంచి పేరు తెప్పించింది. అలానే రుచి కూడా. క్లుప్తంగా చెప్తాను ఆహారం గురించి. వినియోగించినటువంటి కళ్ళల్లో బాగా కన్నుంది. ఆ పులుసు పాయ షేర్వా ద్రవత్వంగా ఉన్నా సాంద్రంగా లేకున్నా కూడా ఆ మసాలాలతో సమతుల్యత కలిగి ఉన్న కనుక ఆ వినియోగంలో ఘాటు లేదు, మసాలా ఇబ్బంది అయితే అస్సలు పుట్టించడం లేదు. కొంచెం కారంగా ఉంది. ఆ మాత్రం కారం ఉంటేనే కదా పాయా తిన్న అనుభూతిని మనం పొందేది. ఇకపోతే ఈ యొక్క తందూరి రోటీని కూడా చాలా బాగా కాల్చారు. పిండి పిండిగా లేకుండా బాగా జతపడ్డాయి ఈ రెండు మాత్రం. ధన్యవాదాలండి ఇంతవరకు వీక్షించినందుకు. మరో ప్రసారంతో మీ ముందుకు వస్తాను. మీరు గమనించారా, షేర్వా విషయంలో వీళ్ళు సందేహించడంలా అయిపోవడం ఆలస్యం, మనం అడగక్కర్లా.
అవును.
మనం అడితిరిగి చూసేలోపు ఇక్కడైతే ఆ షేర్వా కూడా దొర్లిస్తున్నారు, అంతే కదా.
ఇప్పుడు కొన్ని దిక్కలు ఏంటంటే శారవా బస్సు ఇంకా వాళ్ళ పని అయిపోయింది అన్నట్టుగా ఉంటారు. ఇంకా వీళ్ళు మనం గమనిస్తా శారవ అయిపోతే మళ్ళీ శారవా పోయటం, ఇంకా అట్లాంటప్పుడు కస్టమర్స్ రాకేం చేస్తారు, తినడంటే బాగా వాళ్ళు శారవా ఇవ్వటం.
అవునవునవును అవునవును.